విజయవాడలోని Andhra Pradesh State Allied and Health Care Professions Council ఆధ్వర్యంలో డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి allied and health care diploma కోర్సుల ప్రవేశాల కోసం Notification విడుదల చేసింది. ఈ కోర్సులు రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో 2 సంవత్సరాల పాటు నిర్వహించబడతాయి. ఈ కోర్సులకు బైపీసీ గ్రూప్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థులు అర్హులు. సీట్లు కేవలం మెరిట్ ఆధారంగా గ్రూప్ సబ్జెక్టుల మార్కులను బట్టి కేటాయిస్తారు. రిజర్వేషన్ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తారు. స్థానిక అభ్యర్థులకు 85%, ఇతర జిల్లాల వారికి 15% సీట్లు కేటాయించబడతాయి. అభ్యర్థుల కనీస వయస్సు 16 సంవత్సరాలు ఉండాలి. వార్షిక ట్యూషన్ ఫీజు ₹6,000 మరియు అదనంగా ప్రత్యేక ఫీజులు ఉంటాయి. కోర్సు మరియు పరీక్షలు పూర్తిగా ఇంగ్లీషులోనే నిర్వహించబడతాయి. ప్రవేశాల షెడ్యూల్ ప్రకారం దరఖాస్తులు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సెప్టెంబర్ 8వ తేదీలోపు పూర్తి చేసిన దరఖాస్తులను సంబంధిత ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్కు సమర్పించాలి. సెప్టెంబర్ 19వ తేదీన కౌన్సెలింగ్ మరియు సీట్ల కేటాయింపు జరుగుతుంది. అక్టోబర్ 24 నుంచి తరగతులు ప్రారంభమవుతాయి. ఈ ప్రవేశాలు విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, తిరుపతి మరియు ఇతర ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో నిర్వహించబడతాయి. విద్యార్థులు గడువులను పాటించి తమ జిల్లా వారీగా దరఖాస్తులు సమర్పించాలని కౌన్సిల్ విజ్ఞప్తి చేసింది. దరఖాస్తుల కోసం హిందూపురం, ధనలక్ష్మి రోడ్డులోని జెమిని ఇంటర్నెట్ను సందర్శించండి.